వాళ్ళేదో స్టేట్మెంట్లు ఇస్తుంటారు, అవన్నీ మనం నమ్మాలా ఏంటి? ఏ సుబ్బు, ఏంటి నువ్వు ఇక్కడ?
చిల్డ్రన్స్ ప్రోగ్రామ్ అని ఇటు తీసుకొచ్చాను.
నీకు ధైర్యం ఎక్కువే. అవును, సముద్రం సార్ వీడికి ఏదో ఆపరేషన్ అన్నారు, ఎప్పుడిది?
నెక్స్ట్ వీక్ చేద్దాం అనుకుంటున్నాను.
క్రౌడ్ ఎక్కువ ఉంది, నువ్వు ఇక్కడే ఉండు.
నేను చూసుకుంటానండి.
ఓకే ప్రకాష్ పద.
Officer, C M's convoy almost reach అయింది. Get ready everybody there. Be alert. Who are you?
Sir media sir.
Media. ఏంటి సుబ్బు వీడిని తీసుకొని జనంలోకి వచ్చావు?
ఏం లేదు సార్, ఇంట్లోనే ఉంటున్నాడు, బయట తిద్దాం.
అందుకని సీఎం ఫంక్షన్ తీసుకొస్తావా? ఎనీవే జాగ్రత్త.
Okay sir.
Officers be alert, ఇటు నుంచి ఎవరిని వదిలిపెట్టకండి.
Sir, sir, C M sir మీతో మాట్లాడాలి. సార్, సార్ మీతో మాట్లాడాలి సార్. సార్ మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి సార్. సార్, సార్, Sir please sir, sir మాట్లాడాలి sir. Sir sir please sir, ఎడకండి sir. Sir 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 సీఎంతో ఐదు నిమిషాలు మాట్లాడాలి ప్లీజ్ సార్, ఐదు నిమిషాలు మాట్లాడాలి సార్, ప్లీజ్ సార్.
Subrahmanyam, పిచ్చా నీకు? ఏం చేస్తున్నావు?
సార్
ఏయ్, షట్ అప్ I say. ముందు సరెండర్ అవ్వు, లేకపోతే షూట్ చేసి పారేస్తారు.
చచ్చిపోతాం సార్, పర్వాలేదు సార్, కానీ సీఎంతో మాట్లాడుకుంటా వెళ్ళాం sir.
ఏయ్, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
Sir C M sir, C M sir please sir, sir ఐదు నిమిషాలు sir. C M sir, C M sir please sir, sir మీతో మాట్లాడాలి please sir. Sir C M sir,
Sir, C M sir, అతను టెర్రరిస్ట్ కాదు sir. He is an Indian citizen, I know him sir. ఐదు నిమిషాలు మాట్లాడమండి sir, please sir.
Leave him. I want to talk to him.
C M sir తో మాట్లాడలేను ప్లీజ్, వదలండి నన్ను నన్ను
సార్, ఏం చేస్తున్నారు?
Do as I say.
C M గారు
వదలండి,
విడిచిపెట్టండి.
మాట్లాడతారంట, సీఎం గారు మాట్లాడతా అంటున్నారు,
సీఎం గారు మాట్లాడతారంటున్నారు, వదలండి.
ఏ move
CM గారు
CM గారు మాట్లాడుతున్నారు,
move away.
మాట్లాడతారంటున్నారు, Leave him.
వదలండి నన్ను.
Check him up, check him up.
Check చేసుకోండి, నా దగ్గర ఏం లేదు. Thank you sir, thank you sir, thank you sir.
Okay, move.
Come come, move move move, cover it, cover it.
వెనకండి, వెనకండి. Move, move back. I said move back.
ఏంటి మీ సమస్య?
మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి సార్.
ఏదైనా పనుంటే ఆఫీస్ రావాలి లేదా ఇంటికి రావాలి. ఇలా పబ్లిక్లోనూ రోడ్డు మీద గొడవ చేయకూడదు.
రోడ్డు మీదకి నేను రాలేదు సార్, వచ్చేలా చేశారు. అసలు మా వంటి వాళ్ళు మీ ఇంటికి కాదు, మీ ఇంటి ముందున్న రోడ్డు కూడా రాలేము సార్.
సరే చెప్పండి, వినపం ఏదైనా తీసుకొచ్చారా?
సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత సార్? చెప్పండి సార్. సెవెంటీన్ ఇంటూ ఎయిట్ ఎంత సార్?
What is this? క్యాలిక్యులేటర్లో చూడొచ్చుగా.
మొదటి పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది? కొబ్బరి చెట్టుకి బొటానికల్ పేరేంటి? హైడ్రోజన్ ఆక్సిజన్ కలిపితే వచ్చే కెమిస్ట్రీ ఈక్వేషన్స్ ఏంటో చెప్పండి సార్.
ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నారు?
చెప్పండి సార్, చిన్నప్పుడు చదివారు కదా, చెప్పండి sir.
Look, don't waste my time. నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని. బడ్జెట్ గురించి అడగండి, ప్రజల మేలు కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి అడగండి, చెప్తాను. అందరికీ అన్నీ తెలియాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉపయోగపడే ప్రశ్న ఉంటే అడగండి, చెప్తాను.
చాలా ప్రశ్నలు ఉన్నాయి సార్, అందరికీ అన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదన్నారు కదా సార్. అలాంటప్పుడు పిల్లలు మాత్రం ఎందుకు sir Telugu, English, history, chemistry, biology, maths, physics అని అన్ని తెలుసుకోవాలి? ఎల్కేజీ చదివే పిల్లలకి ఎందుకు సార్ ఎంట్రన్స్? నా బిడ్డ చదువుకోవాలంటే నేనే సార్ ఎగ్జామ్స్ రాయాలి. సెవెంటీన్ ఎయిట్ ఎంత తెలియకపోతే నా కొడుకు మొద్దా సార్? ఏదైనా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే ఆ పిల్లడికి దేనికి పనికిరాడా సార్? వేస్ట్ ఫెలోనా సార్? ఐఐటి అప్లికేషన్ ఆన్లైన్ లో తీసుకోగలుగుతున్నాం సార్, కానీ ఎల్కేజీ అప్లికేషన్ తీసుకోవాలంటే తల్లిదండ్రులు ఎందుకు సార్ మూడు రోజులు క్యూలో నిలబడాలి? చాలా ప్రశ్నలు ఉన్నాయి సార్. పిల్లలకి చదువు చదువు అనే ప్రెషరు, తల్లిదండ్రులకు ఫీజు కట్టమనే ప్రెషరు, స్కూల్ టీచర్స్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవాలనే ప్రెషరు. ఎందుకు సార్ చదువు ఇంత భారమైపోయింది? దీన్ని ఎవరు సరి చేస్తారు సార్? మీరు కాదా? చూడండి సార్, సెవెంటీన్ ఎయిట్ ఎంతో తెలియక నా కొడుకు కోమాలో ఉన్నాడు సార్. ఇది న్యాయమా అని అడిగినందుకు ఎవరో మనుషుల్ని పెట్టి కొట్టించారు సార్. నా కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించారు సార్. అది కూడా తట్టుకున్నాను సార్. కానీ ఇరవై సంవత్సరాలుగా ఒక పైసా కూడా లంచం తీసుకోకుండా పనిచేసిన గవర్నమెంట్ ఉద్యోగం నుంచి తీసేశారు సార్.
గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడతావా అని బాబు ఆపరేషన్కి అప్లై చేసిన లోన్ కూడా క్యాన్సిల్ చేసేశారు సార్. అంత పెద్ద తప్పు ఏం చేశాను సార్ నేను? ఏం అడిగాను సార్ నేను? నా బాబుని చదివించుకోవాలనుకోవడం తప్ప సార్? నా బాబుని కాపాడుకోవాలనుకోవడం తప్ప సార్? చెప్పండి సార్.
మీ గురించి విన్నాను, కానీ మీ సమస్య ఇంత సీరియస్ అని నాకు తెలియదు. Don't worry, మీకు మీ ఉద్యోగం, మీ అబ్బాయి ఆపరేషన్ కావాల్సిన లోను, ఈ రెండు పనులు వెంటనే జరిగిపోతాయి. చాలా
చాలదు సార్. బాధితుడు నేను ఒక్కడే కాదు సార్, నాలాగే చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు సార్. సార్, చదువు పిల్లలకి శిక్షలా మారింది సార్. చదువు వల్ల పిల్లలు ప్రతి ఇంటికి భారం అవుతూనే ఉన్నారు సార్. ఒక్కొక్క సంవత్సరం ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు స్టూడెంట్ సూసైడ్ చేసుకుని చనిపోవడం పేపర్లో చదువుతూనే, ఇంకోవైపు hundred percent results hundred percent results advertisement ఇస్తున్నాం సార్. పాపం సార్ పిల్లలు.
It's a competitive world, వేరే మార్గం లేదు. నా ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే కష్టపడి చదువుతున్నారు.
కష్టపడకూడదు సార్, ఏ బిడ్డ కష్టపడాల్సిన అవసరం లేదు సార్. చదువు రాకపోతే ఏంటి సార్, ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని వెతకాలిగా. నా బాబు మ్యాథ్స్ లో వీక్ సార్, ఫిజిక్స్ రాదు సార్, బట్ క్రికెట్ తెలుసు, బాగా ఆడతాడు. దానికి మార్కులు వేస్తే స్టేట్ నంబర్ వన్ వస్తాడు సార్. బుద్ధి ఉన్న పిల్లలు, బుద్ధి లేని పిల్లలు ఎవరు ఉండరు సార్. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని వెతికి గుర్తించి ప్రోత్సహించడమే కదా సార్ పేరెంట్స్, టీచర్స్, స్కూలు, అధికారులు, ప్రభుత్వం బాధ్యత. అలా చేయకుండా పిల్లోడిని మొద్దు, పనికిరాని వాడని చెప్పడం తప్పు సార్, మహాపాపం. సిగ్గు లేకుండా మనం ఇదంతా చేస్తూనే ఉన్నాం సార్. ఇవన్నీ మారాలి సార్. సార్, మీ ఒక్క సంతకం భావితరాల తలరాతని మార్చేస్తుంది సార్. మీలాంటి పెద్దవాళ్ళు మనసు పెడితే మార్పు వస్తుంది సార్. ప్లీజ్ సార్, ఏదైనా చేయండి sir, please sir.
నేను మీకు మాటిస్తున్నాను, ఎడ్యుకేషన్లో పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మార్పులు చేస్తాం. ఒక్క రోజులో జరగదు, కానీ త్వరలోనే జరుగుతుంది. మీరు మీ అబ్బాయి ఆపరేషన్ కావాల్సిన ఏర్పాట్లు చూడండి. మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి క్రికెటర్ అవసరం.
Thank you sir, thank you sir,
Super sir, super sir. Sir sir ఒక్క photograph sir. Guys come come on.
Subbu, you can relax now. He will be all right.
thank you sir.
అయ్యయ్యో, నేనే మీకు thanks చెప్పాలి.
సార్, నేను బాబుని చూడొచ్చా?
You can see, కానీ కాసేపు వెయిట్ చేయండి please. Okay, come doctor.
Thank you.
Last ball six runs. Come on Karthik.
Karthik, you can.
Karthik! You can, Karthik, you can! Last ball.
Come on Karthik, Karthik, come on.